Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం మాకు పంట కోతకి రావడం వల్ల మా అమ్మ వాళ్ళు కోయడం, నేను మా నాన్న మోసి అవన్నీ గడ్డు కుప్పలు వేయడం, ఇవన్నీ చేయడం వల్ల, చేను కుప్పలు వేయడం ఇవన్నీ చేయడం వల్ల నేను ఈ వారం అయితే వేరే చోటుకెళ్ళి వీడియోస్ చేయలేకపోయాను. కాకపోతే ఎలా కోస్తుంది అంటే ఏ విధంగా ఉంటుంది అని మీకు చూపించాలి అని ఒక చిన్న ఆలోచనతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మనకైతే అలవాటు లేని పని కదా, ఒళ్ళు మొత్తం బాగా దద్దుర్లు వచ్చేసాయి భయ్యా. అయితే ఈరోజు మాత్రం మాతో పాటు మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా మిషన్తోనే మొత్తం పంట మొత్తం కోయిస్తున్నారు. సో ఏ విధంగా ఉంటుంది అని చూపించదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ఇంతకుముందు మా అమ్మ వాళ్ళే కోసారనమాట. దురదృష్టం ఏంటంటే మేము పెట్టిన పెట్టుబడికి కావాల్సిన రాబడి అయితే రాలేదు, ఇంకా నష్టమే వచ్చింది చెప్పాలంటే. మిషన్ పెట్టి కోస్తున్నా ఏ విధంగా కోస్తుందని చూద్దాం. ఆల్మోస్ట్ నేను మా పొలానికి చాలా దగ్గరగా వచ్చేసాను, ఇంకొంచెం దూరం నడిస్తే మా పొలం వచ్చేసినట్టే. అండ్ మీరు ఇక్కడ చెక్ చేస్తే మా ఊరు అక్కడ ఉంటుందన్నమాట. సో మా ఊరు నుంచి అలా నడుచుకుంటూ వచ్చాను. అది చూస్తే గ్రానైట్, ఆ వైట్ రాయిలు కనిపిస్తున్నాయి కదా, సో అది అలా వస్తే కనుక మా పొలం ఒకటి ఉంటుంది. అండ్ అక్కడ చూస్తే మీకు ఒక అక్కడ ఒక ఫ్యాక్టరీ కనిపిస్తుంది కదా, అది షుగర్ ఫ్యాక్టరీ అనమాట. ఆ షుగర్ ఫ్యాక్టరీలో షుగర్ ప్రొడ్యూస్ అవుద్ది. వీలైతే అది కూడా నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఏ విధంగా ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ అవుద్ది అవన్నీ కూడా. సో ఇప్పుడైతే మనం మా పొలానికి వెళ్దాం. ఇవి చూసారు కదా భయ్యా, ఈ మొక్కలు ఏంటంటే ఉలవలు తెలుసు కదా, ఉలవలు ఇవి. ఏంటంటే పొలం గట్టుల్లో ఖాళీ ఉన్న చోట కూడా ఊరికే వదిలేకుండా ఇలా ప్రతి ఒక్కరు కాదు కొంతమంది అయితే ఇలా ఉలవ మొక్కలు వేస్తూ ఉంటారు. సో అవి పంట కోసిన తర్వాత ఇంకా కొన్నాళ్ళకి ఇవి కూడా చేతికి వస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడండి ఎంత దరిద్రం అంటే రైతు జీవితం. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. పంట చాలా ఎండిపోయింది అనమాట, వర్షాలు లేక, సరైన టైంకి వర్షాలు లేక ఎండిపోయినాయి. అప్పుడు మావి కూడా, ఇదైతే వేరే వాళ్ళ పొలాలు, మావి కూడా ఎండిపోయినాయి. అందువల్లే మేము పెట్టిన పెట్టుబడికి ఇంకా తక్కువే వచ్చిందనమాట, నష్టం వచ్చింది చెప్పాలంటే. ఇలా ఉంటుందన్నమాట రైతు జీవితం మాత్రం. ఏంటంటే నష్టం వచ్చినా కూడా ఆపడు, పండించడం మాత్రం ఆపడు. అది రైతులో ఉన్నటువంటి గొప్పతనం.
ఇదిగోండి భయ్య, మా పొలంకి వచ్చేసాము. ఆ మధ్యలో నిల్చొని చూస్తున్నాడు కదా, ఆయనే మా నాన్న. ఆ తలపాకు చూసి ఏదో పెద్ద రైతు అనుకున్నారు. <laughs> మాకున్నదే యాభై సెంట్లు, దాంతోపాటు మా నాన్న ఇంకొక ఫోర్ ఏకర్స్ కౌలుకి తీసుకొని మొత్తం నాలుగు ఎకరాల యాభై సెంట్లు అయితే వ్యవసాయం చేస్తున్నాడు. చెప్పాను కదా, మా దరిద్రం ఏంటంటే ప్రతిసారి అప్పులు తీసుకొని వ్యవసాయం చేయడం, మేము అనుకున్నంత ఆశించిన పంట రాకపోవడం, మళ్ళీ అప్పులు పాలవడం. ఎనీవే, ఆ కష్టాలన్నీ మీకెందుకు కానీ ఒకసారి వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. అసలే వచ్చే దిగుబడి చాలా తక్కువ. అలాంటప్పుడు ప్రతి చిన్న మొక్కని వదులుకోలేం కదా భయ్య. అందుకోసమనే అక్కడ ఇంకా మిషన్ మట్టకుండా వదిలేసిన మొక్కల్ని ఇంకా తీసి వాటిల్ని అలాగే మొత్తం దున్న మా పొలం మొత్తం కోసేసిన తర్వాత ఇంకా పొలం మొత్తం ఇంకొకసారి ఎతికి ఆ ఎన్నులన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి మిషన్లో వేస్తారు, లేదంటే ధాన్యంలో దులిపేస్తారు.
ఏనన్నా?
వెళ్ళిపోతాయా ఉప్పు మిల్లుకి?
ఇంకా కొయ్యాల్సింది చాలా ఉంది భయ్యా. ఈలోపే బాగా మధ్యాహ్నం అయిపోయి ఎండ ఎక్కిపోయింది బాగా. మా నాన్న ఏమో వెళ్ళిపోరా అని చెప్పి కొంచెం ఇంటి దగ్గర పెయ్యి ఉంటే ఆ పెయ్యి కోసం కొంచెం గడ్డి కోసి ఇచ్చాడు. ఆ గడ్డి నెత్తినేసుకొని ఇంకా బయలుదేరాను ఇంటికి. ఆ మిషన్ వాళ్ళని ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే నేను కనుక్కున్నాను. వాళ్ళకి వన్ అవర్కి రెండు వేల నాలుగు వందలు ఎంత అవుతుందంట అద్దె. మామూలుగా మనం మనుషుల్ని పెట్టించి కోయించి తర్వాత వాటిని మనం మోయించి వీటన్నిటికీ కూడా చాలా ఖర్చు అవుతుంది. దాంతో పోల్చుకుంటే వీళ్ళకి వన్ అవర్కి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చేసి డైరెక్ట్గా మనం ధాన్యం తీసుకోవడం, వాటిని డైరెక్ట్గా అమ్మేసుకోవడం చాలా ఉత్తమము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు శ్రీకాకుళం నుంచి రాజమండ్రి వరకు వస్తామన్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇంకోటి, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.